కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలేరు వరద ముంపు కాలనీలను జేసీబీపై ప్రయాణిస్తూ వారి కష్టాలను చూసి చలించిపోయారు. వరద బాధితులకు సహాయం చేసేందుకు ముందుంటామని ఆయన హామీ ఇచ్చారు. చంద్రబాబును చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. వరద బాధిత కాలనీలో పర్యటించిన అనంతరం రాజుపాలెం సచివాలయ ప్రాంగణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగించారు. మున్పెన్నడూ లేనటువంటి వరదల వల్ల కిర్లంపూడి, పెద్దాపురం, పిఠాపురం మండలాల్లో పంట పొలాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, రైతులను ఆదుకునేందుకు తమ ప్రభుత్వం ముందుంటుందని ఆయన తెలిపారు. తదనంతరం వరద బాధితులకు బియ్యం బస్తాలు పంపిణీ చేసి సామర్లకోట బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, కిర్లంపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చదరం చంటి, తెలుగుదేశం పార్టీ నాయకులు వీరంశెట్టి కాశీబాబు, గంధం ఈశ్వరరావు, అనుకుల శ్రీకాంత్ మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఉంటారు కాబట్టి 27,000 క్యూసెక్స్ నీళ్లు వదిలిపెట్టారు. ఆ నీళ్లు వదిలిపెట్టకపోతే డ్యాముకే ప్రమాదం వస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ప్రమాదం వస్తుంది కాబట్టి ఆ నీళ్లు వదిలిపెట్టారు. దాని ప్రభావం ఈ ప్రాంతంలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ గారు సమయస్ఫూర్తిగా యాక్ట్ చేశాడు. దానివల్ల కొంతవరకు ఇబ్బంది తగ్గించాడు. ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మొన్నే డిప్యూటీ సీఎం కూడా పిఠాపురానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అక్కడంతా కూడా ఒక రోజంతా ఉండి సమీక్షలు చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దానిపైన నేనైతే 10 రోజులు కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది. ఇవన్నీ జరగడానికి కారణం మీరు ఆలోచిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా ఏలేరు ప్రాంతంలో, ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో చాలా వరకు మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చాను.
సెల్ ఎవరి కింద దించండి.
ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈ రోజు మీకు ఇంత ఇబ్బంది రాదు.
ఏంటి కదపడం? చిన్న సచివాలయమా?
ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు, దానివల్ల మీకు ఈ సమస్యలు వచ్చాయి.
బెదరు సచివాలయం అయ్యా తమ్ముడు వెనకొచ్చి
మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏలేరు కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటారని మీ అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాను.
కెమెరా బరువు అయిపోయింది.
అదే మాదిరిగా ఇంకో పక్కన ఈరోజు చూస్తే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎవరన్నా ఒక మంచి పని ఏం చేశారంటే ఎవరో చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడారు. ఈ రోజు ఒక వ్యక్తి మాత్రం ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పోయి చనిపోయే పరిస్థితి వచ్చాడు. కానీ అతను కూడా 3 సార్లు కాపాడారు. కానీ ఏదేమైనా ప్రాణ నష్టాన్ని చాలా వరకు నివారించారు. ఇంకో పక్క ఇండ్లేక నీళ్లు వచ్చాయి, ఊర్లేక కూడా నీళ్లు రాకుండా చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నారు. పంట పొలాలైతే 65,000 ఎకరాలు దెబ్బతినే పరిస్థితి వచ్చింది. నేను ఆలోచించాను, ఒకప్పుడు తిత్లీ తుఫానికి ఎకరాకు 8,000 రూపాయలు చొప్పున హెక్టార్కి 20,000 రూపాయలు ఇచ్చాను. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు చూస్తే 20,000 నుంచి 16,000కు తగ్గించారు. తర్వాత ఒక 1,000 పెంచాడు. కానీ ఈరోజు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతా ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ వలస తగ్గించాడు. నేను అందుకే ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడ్డాయి, మనమందరం ఆనందపడ్డాం. అయితే అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చి మీకు అనేక విధాలుగా నష్టం జరిగింది. ఇక్కడే ఏలేరు రిజర్వాయర్లో మీరు చూస్తే ఒకేసారి 47,000 క్యూసెక్స్ నీళ్లు వచ్చాయి. వాళ్ళు ఆగితే కాదు.